ఒకసారి అక్కడి నుంచి మళ్ళీ ఖైరతాబాద్ గణేశుడు విషయానికి వద్దాము. క్రేన్ నెంబర్ 4 దగ్గర మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు లైవ్లో. సో ప్రణీత, ఏమిటి క్రేన్ నెంబర్ 4 దగ్గర రంగం అంతా సిద్ధమైనట్టేనా? ఇంకొక గంటలో అక్కడికి చేరుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. టెలిఫోన్ భవన్ దాటి కాస్త ఇప్పుడు కొంచెం స్పీడ్గానే మూవ్ అవుతున్నాడు ఖైరతాబాద్ గణపతి.
యా, బడా గణేష్ రూట్ క్లియరెన్స్ అయితే జరిగిపోయింది. ఇటు సైడ్ మనం చూస్తే కంప్లీట్ క్రేన్ నెంబర్ 4, అట్లాగే ఎన్టీఆర్ మార్గ్ వైపు ఉన్నటువంటి వే అంతా కూడా క్లియర్ అయిపోయింది. పోలీసులు బడా గణేష్ మరి కాసేపట్లోనే తెలుగు తల్లి ఫ్లై ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ చిన్న విగ్రహాలను సైతం పోలీసులు క్లియర్ చేయబోతున్నారు. సో వన్స్ సెక్రటేరియట్ నుండి టర్న్ తీసుకున్న తర్వాత మొత్తం ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరినీ కూడా కేవలం ఒకవైపు మాత్రమే వాళ్ళందరినీ అనుమతించబోతున్నారు. మరోవైపు బడా గణేష్కి సంబంధించినటువంటి భారీ క్రెయిన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. సూపర్ క్రైన్స్ కి సంబంధించినటువంటి వీళ్ళందరూ సూపర్ క్రైన్స్ కి సంబంధించినటువంటి వాళ్ళే. ప్రజెంట్ అదే క్రెయిన్ మీద మనం నిల్చున్నాము. ఇదే క్రెయిన్ మీద దాదాపు 350 టర్న్స్ వరకు వెయిట్ని ఈ క్రెయిన్ భరించగలదు. సో ఈ క్రెయిన్ శంషాబాద్ నుండి వచ్చింది, సూపర్ క్రైన్స్ తో పాటు ఏషియన్ క్రైన్స్. సో ఒకసారి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కిధర్ సే ఆయా ట్రైన్?
ये शमशाबाद, शमशाबाद से आया।
కితనే వెయిట్?
ये 350 टन का है।
పూరా బడా గణేష్
बड़ा गणेश, बड़ा गणेश, सिर्फ बड़ा गणेश के लिए, खैरताबाद के लिए।
ఎవ్రీ ఇయర్
एवरी 3-4 साल से अपन ही दारे से।
అదే ప్రతిసారి ప్రతి ఇయర్ కూడా, అంటే దాదాపు 3-4 ఇయర్స్ నుండి వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఇదే క్రైన్ బడా గణేష్ కోసం సిద్ధం చేశారు. సో కేవలం బడా గణేష్ నిమజ్జనానికి మాత్రమే ఈ క్రైన్ని ఉపయోగిస్తారు. సో రిమైనింగ్ క్రైన్స్ ఈ 20 to 25 cranes ఏవైతే ఉన్నాయో అన్ని క్రైన్స్కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ కూడా ఇదే Asian crane, super crane. So వీళ్ళందరూ కూడా శంషాబాద్ నుండి ఇక్కడికి వచ్చారు. సో ఇక్కడ అరేంజ్మెంట్స్ విషయానికి వస్తే ఇటు సైడ్ మనం చూడొచ్చు పోలీస్ కంట్రోల్ రూమ్ని, అంటే ఒక చిన్న సైజు కమాండ్ కంట్రోల్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పోలీసులందరూ కూడా ఎలాంటి ఇష్యూ తలెత్తకుండా అన్ని డిపార్ట్మెంట్స్తో కొల్యూట్ చేసేందుకు ఈ CCCని ఇక్కడ ఏర్పాటు చేశారు ఎన్టీఆర్ మార్గ్ వద్ద. సో వన్స్ గణేష్ ఇమర్జనం, బడా గణేష్ ఇమర్షన్ స్టార్ట్ అయినటువంటి వెంటనే మొత్తం అక్కడ ఆపరేషన్ అంతా కూడా ఇక్కడ నుండి వాళ్ళు పర్యవేక్షిస్తారు. సో ఎవరికి అంటే ఎవరైనా మిస్సింగ్స్ అయినా సరే వచ్చినప్పుడు సో ఇక్కడికి వచ్చి అనౌన్స్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఆ అరేంజ్మెంట్స్ అన్ని కూడా ఈ CCC నుండే ఉన్నతాధికారులందరూ కూడా పర్యవేక్షించబోతున్నారు. మరోవైపు భక్తుల విషయానికి వచ్చేసరికి ఇవాళ ఉదయం నుండి కూడా ఎన్టీఆర్ మార్గ్ మొత్తం దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి గణనాథుల నిమజ్జన ప్రాసెస్ అంతా కూడా రాత్రి నుండే కొనసాగుతూ వచ్చింది. అటు సికింద్రాబాద్ నుండి ఇటు ఓల్డ్ సిటీ నుండి కూడా చాలా విగ్రహాలు నైట్ నుండే ఎన్టీఆర్ మార్గ్ వైపుకు క్యూ కట్టాయి. సో వాటన్నిటిని కూడా ఇప్పుడు బడా గణేష్ కోసం క్లియర్ చేశారు. ఈ మొత్తం ఈ విగ్రహాలు ఏవైతే టువర్డ్స్ ఖైరతాబాద్ నుండి వచ్చేటువంటి విగ్రహాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఐమాక్స్ దగ్గర ఉన్నటువంటి అక్కడ ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గరనే వాటన్నిటినీ కూడా స్టాప్ చేశారు. వన్స్ బడా గణేష్ నిమజ్జనం అయిపోయిన తర్వాత మళ్ళీ వాటన్నిటినీ కూడా రిలీజ్ చేయబోతున్నారు. సో ఇప్పుడు తెలుగు తల్లి ఫ్లైఓవర్ కి దగ్గరలో ఖైరతాబాద్ గణేశుడు ఉన్నట్లు తెలుస్తుంది. సో ఆయన రాక కోసం ఎన్టీఆర్ మార్గ్ అంతా కూడా క్లియర్ అయిపోయింది. సత్య.